Audio Jungle.
సీఎం వడ్ల కుంభకోణాన్ని అరికట్టాలి. విలేకరుల సమావేశంలో పాల్గొన్న ఎన్హెచ్పిఎస్ జిల్లా చైర్మన్ గొంగళ్ల రంజిత్ కుమార్ కమిషన్లకు కక్కుర్తపడి పేదలకు అందాల్సిన బియ్యాన్ని అందనీయకుండా మిల్లర్లు వ్యవహరిస్తున్నారని పాలకులు మరియు అధికారులు దీనిపై దృష్టి సారించాలన్నారు. మిల్లర్ల యొక్క అవినీతిపై త్వరలో జిల్లా ఉన్నతాధికారులు పూర్తి స్థాయిలో విచారణ జరపాలని జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేస్తామని ఈ కార్యక్రమంలో నడిగడ్డ హక్కుల పోరాట సమితి జిల్లా కన్వీనర్ బుచ్చిబాబు, జిల్లా నాయకులు వెంకట్రాములు, దరూల్ మండల అధ్యక్షుడు నెట్టెంపాడు గోవిందు, మండల ఉపాధ్యక్షులు అడవి ఆంజనేయులు, మల్దకల్ మరియు ఆయా మండలాల నాయకులు లక్ష్మణ, కేపీ రామకృష్ణ, వెంకటేష్, బీసన్న, ఆమ్రేష్ తదితరులు పాల్గొన్నారు.
కమిషన్లకు కక్కుర్తిపడి పేదలకు న్యాయంగా దక్కాల్సిన నాణ్యతమైనటువంటి బియ్యం పని ఏ ఎందుకు ఈ రకంగా ఇక్కడ మిల్లర్లు వ్యవహరిస్తున్నారు అనేది ఇక్కడ పాలకులు కావచ్చు, ఇక్కడ అధికారులు కానీ దృష్టి పెట్టాల్సినటువంటి సందర్భం ఉన్నది. లేకపోతే నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో త్వరలో దీనిపై ఒక కార్యాచరణ చేపడతాం. పూర్తి స్థాయిలో ఇక్కడ ఏ ఏ మిల్లర్లు ఎంతెంత స్థాయిలో బకాయిలు ఉన్నారో, ఏ ఏ మిల్లర్లు బ్లాక్ లిస్ట్ లో ఉన్నప్పటికీ కూడా సీఎంఆర్ రోడ్లు ఏ రకంగా రాజకీయ ఒత్తిళ్లను చేసి ఒత్తిళ్లకు గురి చేసి ఏ రకంగా సీఎంఆర్ తీసుకున్నారో, వడ్లను తీసుకున్నారో, ప్రభుత్వానికి ఇవ్వాల్సినటువంటి బియ్యాన్ని ఇప్పటికీ ఇవ్వ ఎందుకెందుకు ఇవ్వలేదో ఇవన్నీ కూడా సేకరించి త్వరలోపల రాష్ట్ర ఉన్నతాధికారుల దృష్టి కూడా తీసుకెళ్తాం. ఖచ్చితంగా దీనిపైన ఒక కార్యాచరణ చేపట్టాల్సిన అవసరం ఉన్నది. వెంటనే అధికారులు, సివిల్ సప్లై శాఖ అధికారులు కూడా ఈ సమస్య పైన దృష్టి పెట్టాలా. జిల్లా కలెక్టర్ గారు కూడా నడిగడ్డ హక్కుల పోరాట సమితి తరఫు నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పేదలకు దక్కాల్సిన నాణ్యమైన బియ్యం విషయంలో ఇక్కడ ఉన్నటువంటి కొంత మిల్లర్లు, కొంతమంది మిల్లర్లు ఒక మాఫియాగా ఏర్పడి మొత్తం కూడా కొన్ని కోట్ల నష్టము ప్రభుత్వానికి టోకర్ పెట్టడమే కాక పేద ప్రజలకు న్యాయంగా దక్కాల్సినటువంటి నాణ్యమైన బియ్యాన్ని దక్కకుండా ఈరోజు పేద ప్రజల కడుపు కొడుతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఖచ్చితంగా నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో దీనిపైన పెద్ద ఎత్తున కార్యాచరణ చేపడుతున్న ఈ సందర్భంగా.